Hi guys, super star Krishna గారు నటించిన 33వ చిత్రం జగత్ కిలాడీలు. ఇక ఈ సినిమా కథలోకి వెళ్తే, జమీందార్ కాశీనాథ్ టాటా తన భార్య వరలక్ష్మితో నివసిస్తుంటారు. వారికి అమెరికాలో నివసించే ఒక కుమారుడు కృష్ణ ఉంటాడు. అయితే వీరికి మాత్రమే తెలిసిన ఒక నిధి, అది పూర్వీకుల నుంచి వచ్చి ఉంటుంది. ఈ నిధి వీరు రహస్యంగా ఉంచుతారు. అయితే అపఖ్యాతి పొందిన రావు గోపాలరావు ఆ నిధి గురించి తెలుసుకొని కాశీనాథ్ను చంపేస్తారు. అలాగే నిధిని పొందడానికి వరలక్ష్మిని రహస్య గదిలో బంధిస్తాడు. ఆ సందర్భంలో డిటెక్టివ్ గుమ్మడి భయంకర నేరాలను దర్యాప్తు చేస్తుంటాడు. అప్పుడు తన తండ్రి హత్య తర్వాత భారతదేశానికి తిరిగి వచ్చిన కృష్ణ రావు గోపాలరావు నుండి తప్పించుకుంటూ తన తల్లి గురించి ఎతుకుతాడు. అప్పుడు కృష్ణకి గుమ్మడి ఇంట్లో ఆశ్రమం లభిస్తుంది. అక్కడ గుమ్మడి తల్లి మాలతి మరియు చెల్లి వాణిశ్రీ అతన్ని చూసుకుంటారు. ఆ సమయంలో కృష్ణ వాణిశ్రీ మధ్య ప్రేమ పుడుతుంది. ఆ సమయంలో భయంకర కార్యకలాపాలను వ్యతిరేకించే స్థానిక రౌడీ రంగుడు అనే రౌడీ రహస్యంగా పనిచేస్తున్న సిఐడి అధికారి ఎస్వి రంగారావు అని తేలడంతో కథ మలుపు తిరుగుతుంది. అతను భయంకరమైన భయంకర్ రావుగోపాలరావు గుమ్మడిని చంపి అధికారులను తప్పుదారి పట్టించడానికి అతనిలా నటించాడు. రావుగోపాలరావు మరి అతని ముఠాను ఎదుర్కోవడానికి కృష్ణ మరియు ఎస్వి రంగారావు దళాలు చేరడంతో కథ ముగుస్తుంది. రావుగోపాలరావును అరెస్ట్ చేసి కృష్ణ వాణిశ్రీ వివాహం చేసుకోవడంతో సినిమా ముగుస్తుంది. దేవులపల్లి కృష్ణశాస్త్రి, కొసరాజు విశ్వప్రసాద్ సాహిత్యం అందించిన పాటలకు ఎస్పి కోదండపాణి సంగీతం అందించారు. పాటలన్నీ సూపర్ హిట్. ఒక క్రైమ్ థ్రిల్లర్ మూవీ జోనర్లో వచ్చిన ఈ సినిమా ఐఎన్ మూర్తి దర్శకత్వం వహించగా, పాల్గొన ప్రొడక్షన్స్ బ్యానర్ పై పి ఏకాంబరేశ్వరరావు, కె రాఘవ కలిసి నిర్మించిన ఈ సినిమా జూలై 25, 1969లో విడుదలై పెద్ద విజయం సాధించి కృష్ణ గారు ఎదగడానికి అద్భుతంగా తోడ్పడింది ఈ సినిమా. Thank you guys. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు.